ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. పుష్యమాసం తర్వాత మాఘమాసం ప్రారంభమవుతుంది. మమ అంటే పాపం లేనిది అని అర్థం. సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన మాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సప్తమి రథసప్తమి అని అంటారు. మాఘ శుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు దానాల వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే అష్టైశ్వర్యాలను, ఆయుర ఆరోగ్యాలను, సిరి సంపదలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్య భగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకుని రోజే రథసప్తమి. ఇంతటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈసారి మాఘమాసం శుక్లపక్షంలో సప్తమి తిథి ఫిబ్రవరి 4 మంగళవారం రోజున ఉదయం 7:56 ప్రారంభమై తర్వాత రోజు అంటే ఫిబ్రవరి 5 బుధవారం రోజు తెల్లవారుజామున 5:29:30 తిథి ముగిస్తుంది. సూర్యోదయంలో వచ్చే తిథినే పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఫిబ్రవరి 4న రథసప్తమి జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారైతే 7 జిల్లేడు ఆకులు, ఆడవారైతే 7 చిక్కుడు ఆకులు తీసుకొని వాటిని భుజాలపైన తలపైన ఉంచుకొని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే 7 జిల్లేడు ఆకులతో అయినా స్నానం చేయవచ్చు. 7 జిల్లేడు ఆకులను సూర్యుడి 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. జిల్లేడు చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసి అయినా స్నానం చేయవచ్చు. ఈ రోజున ఇలా చేస్తే సూర్య భగవానుడు సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వలన తడిచిన జిల్లేడు ఆకులను ఔషధ గుణాలను మన చర్మానికి తాకడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మీకున్న దుష్ట దోషాలన్నీ తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున స్నానం చేసిన తర్వాత నీటిలో కొంచెం బెల్లం ముక్క, ఒక ఎర్ర గులాబీ వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఆ తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం చదువుతారో వారికి 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆవు పాలని పొంగించి ఆ పాలుతో పాయసాన్ని చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి స్టవ్ పైన ఆవు పాలను పొంగించి పాలలో కొంత బియ్యం, నెయ్యి, బెల్లం, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఆ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుపైన పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. చిక్కుడు ఆకుపైన వేడి వేడి పరమాన్నాన్ని పెట్టడం వల్ల చిక్కుడు ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరి అవకాశం ఉంది. ఇలా వీలు కానివారు కనీసం ఒక తమలపాకు మీదైనా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు ఒక రథ ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకొని తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం తయారు చేసి తులసమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. రథసప్తమి రోజు దేవుడిని ఎరుపు రంగు పూలతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున చిమ్మిరిని దానం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. ఈ రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గు వెయ్యాలి. అత్యంత పవిత్రమైన పండుగలో రథసప్తమి పండగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణలు ప్రసరించాడని భక్తుల నమ్మకం. ఈ రథసప్తమి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలాగా చూసుకోవాలి. మద్య మాంసాహారం కూడా దూరంగా ఉండాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషిద్ధపడింది. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. మీ పూజా గదిలో సూర్య భగవానుడి చిత్రపటం ఉంటే ఇంకా మంచిది. అలాగే ఈ రథసప్తమి రోజున ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే మీపై సూర్య భగవానుడు అనుగ్రహం ఎల్లప్పుడూ కలకలాడుతూ ఉంటుంది. ఈ రోజున మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలను కానీ లేదా ఎరుపు రంగు వస్తువులను దానం ఇచ్చేస్తే మీ జాతకంలో ఉండే అష్టమ శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. మాఘమాసంలో నదుల్లో కానీ చెరువుల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకొని స్నానం చేయవచ్చు. ఈ మాఘమాసంలో ఎవరైతే పుణ్యనదుల స్నానం ఆచరిస్తారో వారికి విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది, అఖండ రాజయోగం వరిస్తుంది అని పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో చేసే స్నానాలు మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. ఈ రథసప్తమి రోజున మీ ఇంటికి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య ప్రదక్షిణలు చేయండి. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు స్థానం బలహీనంగా ఉంటుందో వారి జీవితంలో అనేక ఆర్థిక కష్టాలు, తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయో, అలాగే సమాజంలో తగిన గౌరవం ఉండదో, చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయో. కాబట్టి సూర్యస్థానం బలహీనంగా ఉన్న వాళ్ళు ఈ రథసప్తమి రోజున ఉపవాసం ఉండి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే సూర్య భగవాన్ నుండి అనుగ్రహం కలిగి మీ జీవితంలో అఖండ రాజయోగం అష్టైశ్వర్య సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ధన్యవాదములు.